పార్వతీపురం మాన్యం జిల్లా కురుపాం నియోజకవర్గ కేంద్రంలో మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్ప శ్రీవాణి ఆధ్వర్యంలో సామాన్య ప్రజలపై మోపుతున్న విద్యుత్ భారాలపై నిరసన తెలుపుతూ వైసీపీ పార్టీ శ్రేణులతో ర్యాలీ నిర్వహించారు. ఈ మేరకు స్థానిక పెట్రోల్ బంక్ నుండి ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలైనా ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోతున్నారన్నారు. ఎన్నికల ముందు సూపర్ 6 లో భాగంగా ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా సామాన్య ప్రజలపై అదనపు విద్యుత్ భారాన్ని మోపడం సమంజసం కాదన్నారు. ఈ కార్యక్రమంలో అరకు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పరీక్షిత్ రాజ్ మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు చూసుకుంటే కరెంట్ ఛార్జీల విషయంలో మనందరం కూడా చూస్తున్నాం, అమాంతం కరెంటు బిల్లులు పెరిగిపోతున్నాయి. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడాను నిరుపేదైన ఎస్టీ ఎస్సీలకు 200 యూనిట్ల వరకు ఉచితంగా ఉండేది, ఎలాంటి కరెంటు బిల్లు కూడా ఉండేది. గారు ఎలక్షన్లో ఒక మాట అన్నారు, సమన్ అంటే ఏదో కొత్తగా ఇన్వెస్టర్స్ ని తెచ్చి ఆయన ఏదో 2040 విజన్ ఏదో తెచ్చి ఇన్వెస్ట్మెంట్స్ అంతా తెచ్చి సంపద సృష్టిస్తారు అని అనుకుంటే అది జనాల నుంచి పీక్కు తిని సంపద సృష్టిస్తారని ఈ రోజు అర్థమైంది. కరెంటు బిల్లులు అమాంతంగా పెంచేసి, అదేవిధంగా ఎస్సీ కాలనీకి వెళ్ళి కరెంటు కనెక్షన్ పీకేసి, అదేవిధంగా సంవత్సరం నుంచి నిరుపేద ఎస్టీ ఎస్సీలకి 200 యూనిట్లు లోపల ఉన్న ఉచితమైన అవన్నీ కూడా ఇప్పుడు అకౌంట్స్ తీసుకొచ్చి మొత్తం కూడా ఒకేసారి బిల్లులు చూపించి కట్టమని చెప్పి కట్టకపోతే కనెక్షన్ పీకేయడం, ఈ విధంగా ప్రజలు, సామాన్య ప్రజలు ఇబ్బంది పెట్టడం. ఇప్పటి వరకు ఈ 6 నెలల్లో దాదాపు 1,00,000 కోట్ల వరకు, 1,00,000 కోట్ల వరకు అప్పు చేసి ఈరోజు రోడ్లు చూస్తే రోడ్లు వేయలేదు. ఇచ్చిన సూపర్ 6 పథకాలు ఎక్కడ కూడా ఏ పనులు కూడా జరగలేదు. ప్రజలు చూస్తే ఏదో జరుగుతుంది కానీ ఏమీ జరగట్లేదు. పెట్టారు, ఎందుకు ఖర్చు పెట్టి ఎవరికి దృష్టి అని అంటే ఇష్టం వచ్చినట్టు పెంచేసి, కరెంటు బిల్లు ఇష్టం వచ్చినట్టు పెంచేసి, సంపద స్కూళ్ళని ఇష్టారాజ్యంగా వదిలేసి.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో
వెనకాల కామ్గా ఉండండి.
ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి కరెంటు షాక్ ఇచ్చింది. ఈరోజు రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, ఏకంగా 15,500 కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీల భారాన్ని ప్రజలపై మోపి ఈరోజు జలగల్లాగా పీల్చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి ప్రజల తరపున పోరాటం చేస్తూ ప్రభుత్వం వెంటనే ప్రజలపై మోపినటువంటి ఈ భారాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ప్రజల తరపున పోరాటం చేస్తున్నామని చెప్పి మీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ప్రభుత్వం వచ్చిన 6.5 నెలల్లోనే ఇంత పెద్ద భారాన్ని ప్రజలపై మోపినటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడూ లేదు. ఈ రాష్ట్రంలో 17 మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. ఏ ముఖ్యమంత్రి కూడా గద్దెనెక్కిన 6.5 నెలల్లోనే 15,500 కోట్ల రూపాయల భారాన్ని విద్యుత్ ఛార్జీల రూపంలో ప్రజలపై వేయలేదన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా ఎలక్షన్లకి ముందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పారు.